శ్రీ గురుచరితము యాభై రెండవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవ దత్త జయ ఓం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం గురుదేవ శ్రీ దత్తాత్రేయాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురురేవ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రోతలారా వినుడు. పావనమైన గురుచరిత్రమును సిద్ధముని వలన విని నామధారకుడు ఆనంద నిమగ్నుడై దేహభావము విడిచి సమాధినిష్ఠుడయ్యెను. అప్పుడు సిద్ధముని నామధారకుని కొలదిసేపటికి సమాధి నుండి బహిర్ముఖిని గావించి ఆలింగనమునర్చి అతనితో, బాలక, నీవు తరించితివి, అయినను నీవిట్లు సమాధిలో నుండిన లోకులు తరించుట ఎట్లు? మనసును గురు చరణముల యందు లగ్నము చేసి బాహ్యమునకు గురుచరిత్రములు సమగ్రముగా స్మరించి చెప్పు భాగ్యము లభించెను అనెను. నామధారకుడు సిద్ధముని పాదములకు నమస్కరించి చేతులు జోడించుకొని, గురునాథ, మీ వలన భవసాగరమును దాటగలిగితిని, గురుచరిత్రను వింటిని, తృప్తి అయ్యెను, మనసు స్థిరపడెను. కాని గురుచరిత్ర కథను క్రమణికను నాకు దయచేసి సెలవిండు అని ప్రార్థించ సిద్ధముని నామధారకునితో ఈ క్రింద విధముగా అధ్యాయ అనుక్రమణిక చెప్పుచున్నారు. మంగళాచరణము, ఇష్టదేవతా స్మరణము, సద్గురు దర్శనము, గురు మహత్యము, దీపకుని కథ, అంబరీషుని కథ, దత్తాత్రేయుని జన్మ వృత్తాంతము, గోకర్ణ మహిమ, శ్రీపాదుల వారి జన్మ, శని ప్రదోష వ్రత మహత్యము, రజకునకు వరమున సంగుట, కురువపుర మహిమ, నృసింహ సరస్వతి జన్మ వృత్తాంతము, వారి సన్యాస స్వీకారము, సాయం దేవుని అనుగ్రహించుట, తీర్థయాత్ర మహిమ, మందమతికి విద్యను సంగుట, దరిద్రునకు ధననిధిని చూపుట, స్వామివారు అమరపురమున నివసించి అచ్చటి భక్తులను ఉద్ధరించిన వృత్తాంతము, స్వామివారు గణగాపురము చేరుట, అచ్చట వారు చూపిన అద్భుత అతి మానుషలులలు ఇవి శ్రీ గురుచరిత్రమందు విస్తరించి నిరూపించబడినవి. కలియుగమున అధర్మము వృద్ధినందుట చూచి స్వామివారు అదృశ్యమైరి. కాని భక్తి గల వారికి వారి దర్శనమగుచునే ఉండును. గురుచరిత్రమును సప్తాహ పారాయణము భక్తితో చేయువారికి గురునాథుడు వారి మనోరథము తీర్చును. సప్తాహ పారాయణము చేయువారు మంచి దినము చూచుకొని స్థల శుద్ధి ఒనర్చుకొని దీపము వెలిగించుకొని నియమపూర్వకముగా గ్రంథమును పూజించి ప్రథమ దినమున ఏడు అధ్యాయములు, రెండవ దినము పద్దెనిమిదవ అధ్యాయం పూర్తి, మూడవ దినమున ఇరవై తొమ్మిదవ అధ్యాయం పూర్తి, నాలుగవ దినమున ముప్పై ఐదవ అధ్యాయం పూర్తి, ఐదవ దినమున ముప్పై ఎనిమిదవ అధ్యాయం పూర్తి, ఆరవ దినము నలభై మూడవ అధ్యాయం పూర్తి, ఏడవ దినమున గ్రంథ సమాప్తి పర్యంతము పఠించవలెను. చివరకు గ్రంథమునకు పూజ గావించి యథాశక్తి బ్రాహ్మణ సువాసిని సమారాధన జరుపవలెను. ఇట్లు శ్రద్ధతో సప్తాహమునర్చు వారికి గురునాథుడు దర్శనమివ్వగలడు, వారి మనోరథము నెరవేరగలదు అని సిద్ధముని నామధారకునకు చెప్పెనని గంగాధర సరస్వతి గురుచరిత్రన వ్రాసెను. ఇట్టి గురుచరిత్రము యథాశక్తి శ్రీ దత్త అవధూతచే ఆంధ్రమున అనువదింపబడెను. సిద్ధమునికి వందనములు, నామధారకునకు వందనములు. ఇది నారాయణ స్మరణం. గురు శిష్య స్వరూప నారాయణ జయ జయ జయదేవ జయ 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 సద్గురుదత్త హారతి ఓం వాళిత హారతి భయచింత.